శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సింహరాశి వారి యొక్క ఏప్రిల్ నెలలో గోచార ఫలాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ సింహరాశిలో పుట్టిన వారి సంఖ్య నక్షత్రాలు మఖ 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వపరుగుని పుబ్బ అంటారు 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదం వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లో మొదటి అక్షరాలు ఏ విధంగా ఉంటాయంటే ఇవి మా మీ ము మే మో టా టీ టు, మామి ము మే మోటా టీ టు టే అనే అక్షరాలతో ప్రారంభమవుతాయి. ఈ అక్షరాలు ఎవరి పేర్లు అయితే మొదటి అక్షరాలు అయితే వీరి పేరులోని మొదటి అక్షరాలు అవుతాయో వారంతా కూడా ఈ సింహరాశి కిందికి వస్తారు. ఈ సంవత్సరం వీరికి ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి, 11 11. కాబట్టి పెద్దగా ఎంత సంపాదిస్తున్నా అంత ఖర్చు పెడతారు. కాబట్టి మిగిలించుకోవడం అంటూ ఏమీ ఉండదు. రాజ్యపూజ 3, అవమానం 6. సంఘంలో గౌరవ ప్రశ్నలు మాత్రం తక్కువగా ఉంటాయి. వీరికి అష్టమ శని దోషం ప్రారంభమైంది, దానివల్ల ఇబ్బందులు కొద్దిగా ఉంటాయి. అలాగే అష్టమ రాహు దోషం తొలగి సప్తమ రాహు దోషం వస్తుంది త్వరలోనే 18th మే నుంచి. కాబట్టి ఈ ఏప్రిల్ నెలలో మాత్రం పర్వాలేదు, అష్టమ రాహు దోషం ఉంది కాబట్టి కొంత ఇబ్బందులు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ నెల అంత అనుకూలంగా సాగదని చెప్పవచ్చు. అన్నింటా కొన్ని ఇబ్బందులే ఉంటాయి మీకు అని చెప్పచ్చు. అష్టమ రాహు ఉన్నాడు, కుటుంబాల్లో మీకు దోషం ఉంది కాబట్టి విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం తక్కువగా ఉంది. కాబట్టి గణపతి ఆరాధన, కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం చాలా ముఖ్యం. వీరికి ప్రతిరోజు గణపతి స్తోత్రాలు ఏమైనా చదువుకోవడము, దుర్గా సప్తశతి చదువుకుంటే ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇకపోతే మీకు అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏ పని చేసినా కూడా వ్యవహారంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బంధువులతో ఇబ్బందులు, సోదర తోబుట్టువులతో ఇబ్బందులు వచ్చే ఆర్థిక ఇబ్బందులు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి స్త్రీ మూలక శత్రుమూలక ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఆడవాళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. మోసపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. విపరీతంగా ధనవ్యయం ఖర్చు అవుతుంది కాబట్టి అవసరం ఉన్నంత వరకే ఖర్చు పెట్టండి, అనవసరమైన ఖర్చులు చేయకండి, అవసరం లేని వస్తువులు కొనకండి. అలా పితృ లేదా మాతృ సంబంధమైన సూతకాలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ నెలలో మీకు శుభదినాలు ఏంటంటే 1, 6, 12, 16, 18, 25, 27 తేదీలలో శుభదినాలు ఏవైనా పనులు చేసుకోవచ్చు. అలాగే మీకు అనుకూల 1, 6, 12, 16, 18, 25, 27 ప్రతికూల దినాలు అవుతాయి. అనుకూల దినాలు 2, 4, 9, 11, 21, 23, 29 అవుతాయి ఇవి. కాబట్టి మీరు ఈ సింహరాశి వాళ్ళు ముఖ్యంగా సూచన ఏంటంటే దుర్గా సప్తశతి పారాయణము, కొబ్బరి నూనెతో దీపారాధన, గణపతి ఆరాధన చేసుకోవడము. శని సప్తమంలో ఉన్నాడు ఈ నెలలో కాబట్టి శని ఏప్రిల్లో మారాడు, అష్టమంలోకి వచ్చాడు కాబట్టి ఆరోగ్య విషయాల్లో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. శుభమస్తు.